అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్ర మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన ఛానల్లో ప్రతిరోజు బంగారంకి సంబంధించిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. బంగారం వెండి ధరలు ప్రతిరోజు మారిపోతూ ఉంటాయి. ఒక రోజు తగ్గితే ఒక రోజు పెరుగుతూ ఉంటాయి. అందుకే కొనే ముందు ధరలు తెలుసుకోవడం చాలా అవసరం. అయితే ప్రస్తుతం బంగారం వెండి ధరలు భారీ హెచ్చు తగ్గుదల కనిపించడం జరుగుతుంది. మరి ఈ రోజు తగ్గినాయా పెరిగినాయా తెలుసుకుందాం. ఈ రోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో ముందుగా వెండి ధరలు అయితే తెలుసుకుందాం. మార్కెట్లో ఈ రోజు కిలో వెండి ధర చూసుకున్నట్లయితే వంద రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని రెండు లక్షల ముప్పై ఒక వేల వంద రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. గ్రామ్ వెండి ధర రెండు వందల ముప్పై ఒక్క రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా బంగారం ధరల విషయానికి వస్తే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర పది రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఒక లక్ష ముప్పై ఆరు వేల నూట అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు గ్రామ్ ధర చూసుకున్నట్లయితే పదమూడు వేల ఆరు వందల పదహారు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర పది రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ ధర పన్నెండు వేల నాలుగు వందల ఎనభై ఒక్క రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష రెండు వేల నూట ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ ధర పదివేల రెండు వందల పన్నెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారం వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. కొనేవారికి బ్యాడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్.